హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి మరి కొన్ని విషయాలు చెబుతున్నాను. రెండు వేల ఇరవై అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కోసం ఐక్యరాజ్యసమితి ఇతివృత్తం నేను జనరేషన్ సమానత్వం, మహిళల హక్కులు గ్రహించడం. కోవిడ్ పంతొమ్మిది మహమ్మారి ఉన్నప్పటికీ London, Paris, Madrid, Brussels, Moscow, ఇతర యూరోపియన్ నగరంలో వీధి కవాతులు జరిగాయి. ఇస్లామాబాద్లోని ఔరత్ మార్చ్ రాళ్ల దాడి వల్ల దెబ్బతింది. దీన్ని ఇస్లామిక్ అని నిషేధించే ప్రయత్నం విఫలమైంది. కిర్గిజిస్తాన్ రాజధాని బిష్కెక్ లో ముసుగు వేసుకున్న పురుషులు కవాతుపై దాడి చేసిన కొద్దిసేపటికే పోలీసులు డజన్ల కొద్దీ కవాతులు అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కోసం రెండు వేల ఇరవై ఒకటి ఐక్యరాజ్య సమితి ఇతివృత్తం నాయకత్వంలోని మహిళలు, కోవిడ్ పంతొమ్మిది ప్రపంచంలో సమాన భవిష్యత్తును సాధించడం. కోవిడ్ సమయంలో ప్రపంచవ్యాప్తంగా బాలికలు, మహిళలు ఆరోగ్య సంరక్షణ కార్మికులు, సంరక్షకులు, ఆవిష్కర్తలు, సమాజ నిర్వాహకులుగా చూపిన ప్రభావాన్ని ఎత్తిచూపారు. రెండు వేల ఇరవై రెండు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ ఏడాది అంతర్జాతీయ మహిళా దినోత్సవం theme hashtag break the bias, imagine a gender equal world అంటే లింగ సమానత్వాన్ని సాధించడానికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం కీలకమైనది. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అన్ ప్రకారం పేదరికంలో ఉన్న ఒకటి పాయింట్ మూడు బిలియన్ల ప్రజలు డెబ్బై శాతం మంది మహిళలు. నలభై శాతం పేద కుటుంబాలకు మహిళలు నాయకత్వం వహిస్తున్నారు. ప్రపంచ ఆహార ఉత్పత్తిలో మహిళలు యాభై నుంచి ఎనభై శాతం వాటా కలిగి ఉన్నారు, అయితే వారు ప్రపంచంలో భూమిలో పది శాతం కంటే తక్కువ కలిగి ఉన్నారు. జాతీయ, జాతి, భాషా, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ అనే తేడాతో సంబంధం లేకుండా మహిళలు సాధించిన విజయాలకు గుర్తింపు పొందిన రోజు.
ఇది గత పోరాటాలు మరియు విజయాలు తిరిగి చూసుకోవడానికి మరియు మరింత ముఖ్యంగా, భవిష్యత్ తరాల మహిళల కోసం ఎదురుచూడని సంభావ్యత మరియు అవకాశాల కోసం ఎదురు చూడడానికి ఒక సందర్భం. మహిళా సాధికారత లక్ష్యం మాత్రమే కాదు, ఇది అవసరం. మహిళల విజయాలు జరుపుకుందాం మరియు ప్రతి స్త్రీ అభివృద్ధి చెందిన ప్రపంచాన్ని సృష్టించే దిశగా పని చేద్దాం. బై ఫ్రెండ్స్, తదుపరి వీడియోలో కలుదాము.